ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎట్లా రేటు? ఓ కోడెగా కలిపిన ఒకటి ఎద్దు కలిపిన జతనేనా వేరు వేరా? ఇవి జతనే పోయినా. ఇది ఎన్ని పళ్ళు ఉంది? 4 పళ్ళు. అవతలది ఎద్దు. ఎట్లా రేటు ఇప్పుడు? 90,000. ఏ ఊరు మనది? సూరారం మండల్, కోయిల్కొండ మండల్, మహబూబ్నగర్ జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? దీని ఒక్కదాన్ని 40,000 అడిగినరా? ఎంతకు అమ్ముతావు నువ్వు మరి? 46 అయితే ఇస్తావు. ఇట్లే అవుతుందా లెఫ్ట్ సైడ్? ఏం పేరు నీ పేరు? సంజీవ. నెంబర్ చెప్పు సరే. 9100411407. ఫ్రెండ్స్, సూరారం, కోయిల్కొండ మండల్, మహబూబ్ నగర్ జిల్లా ఇల్లది. ఎవరికైనా అవసరం అయితే. ఎన్ని పాలలో ఉంటుంది ఈ కోడే? 6 పాల కోడేనట. సేల్ కాకుండా గిన సింగిల్ సింగిల్ అయినా ఇస్తాడు. మీకు అవసరం అయితే మాట్లాడవచ్చు మీరు ఎవరైనా సరే.